గ్రామ సర్పంచ్ని వరికుంటపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలందు ఈరోజు మేము విజిట్ చేయడం జరిగింది. మధ్యాహ్నం భోజన పథకంలో ఉన్నటువంటి ఏదైతే మీడియాలో వచ్చిన కథనం మేరకు వాస్తవ స్థితిగతులు తెలుసుకోవడానికి ఈరోజు నేను ఏపీ ఫోరం హ్యూమన్ రైట్స్ చల్లగల వెంకటమోహన్ గారు కలిసి రావడం జరిగింది. వాస్తవంగా పిల్లలతో మేము ఇంటరాక్ట్ అయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, గతంలో అయితే ఒకటి రెండు సార్లు ఈ ఏదైతే కొంచెం ఓల్డ్ రైస్ ఉండడం వల్ల అందులో పురుగులు కూడా రావడం జరిగిందని వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు విద్యార్థులు. దీంతో మేము వెంటనే నిర్వాహకులతో మాట్లాడడం కానీ హెచ్ఎం గారితో మాట్లాడడం జరిగింది. వాస్తవాన్ని వారు కూడా తెలిసారు, తెలిసే విధంగా చెప్పారు. మేము ఒకటే కోరుకున్నాం, ఇది ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే పూర్తిగా క్వాలిటీ రైస్ ఇస్తున్నారు కాబట్టి క్వాలిటీగా ఫుడ్ ఉండాలి. అదేవిధంగా ఏ ఏ మోతాదులో అయితే వాళ్ళకి క్వాంటిటీ ప్రభుత్వం భరిస్తుందో పూర్తి స్థాయిలో అది నాణ్యతంగా వాళ్ళకి అందించే కార్యక్రమం చేయాలి తప్ప దాంట్లో ఎక్కడ రాజీ పడకూడదని కూడా మేము గట్టిగా వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఏ అయితే గతంలో జరిగినటువంటి చిన్న పొరపాటు కావచ్చు, పెద్ద పొరపాటు చెప్పడం లేదు, కానీ ఇలాంటి పునరావృతం కాకుండా పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో దాని మీద నిఘా పెట్టేసి పిల్లలకు అందాల్సినటువంటి క్వాలిటీ ఫుడ్ అందించే కార్యక్రమం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలకు కూడా మేము మార్నింగ్ వాళ్ళు వాళ్ళు అందించే కూరగాయల కానించి తర్వాత వాళ్ళు వండిన తర్వాత కూడా తినే ఆహారం వరకు కూడా దాని మీద పూర్తి స్థాయిలో మనం నిఘా పెట్టడం కావచ్చు, దాని మీద పర్యవేక్షణ చేస్తూ వాళ్ళకి పూర్తి స్థాయిలో మంచి ఆహారం అందించే కార్యక్రమం చేయాలని నేను మనస్ఫూర్తిగా హెచ్ఎం కోరడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరిగినట్టు పొరపాట్లు మరోసారి పునరావృతం కాకుండా దానికి సంబంధించిన అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఆహారం విషయంలో అశ్రద్ధ పెట్టకుండా శ్రద్ధ పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పదకొండు రెండు వేల ఇరవై ఐదున జెడ్పిహెచ్ఎస్ వరికుంటపాడు పాఠశాల నందు పురుగులు పట్టిన బియ్యం అన్నం పెట్టారనేటువంటిది వార్త వచ్చింది. అది అవాస్తవం. ఎందుకంటే మన ఇక్కడ ఉండే వాళ్ళ ద్వారా మేము సమాచారాన్ని సేకరించాను, వాళ్ళతో మాట్లాడాను. మేము మంచి బియ్యమే పెట్టి వండాము, కానీ ఇంతకుముందు పురుగులు పట్టినటువంటి బియ్యం అక్కడ కట్టలు కట్టి వేసేసి ఉన్నాం. అవి వాళ్ళు ఆ బియ్యాన్ని చూసి ఆ విధంగా భావించుకున్నట్లుంది. అంతేగాని మేము అన్నం మటుకు మంచి బియ్యంతోనే చేసి పెట్టాము అని తెలియజేయడం అనేది. తర్వాత బియ్యం కూడా అయిపోవచ్చుని, అందుకని మేము ఐదు రోజుల నుంచి ఉదయగిరి వాళ్ళకి బియ్యం సరఫరా చేసే వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాం. వాళ్ళు ఇయ్యాలో రేపు వస్తాయి వస్తాయి అని చెప్పి మాకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని వెయిట్ చేస్తున్నాం. నేను కూడా నా దృష్టికి తీసుకొస్తే మీరు తిమ్మారెడ్డిపల్లి హై స్కూల్ కానీ లేకపోతే కాకులవారిపల్లి హై స్కూల్లో కానీ మిగిలి ఉంటాయి బియ్యం, అక్కడికి వెళ్ళి తెచ్చుకోమని కూడా చెప్పాను. వాళ్ళు ఇంకా అయిపోవచ్చినాయి కాబట్టి ఈరోజు వెళ్ళి ఒక కట్ట తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా బియ్యం వాళ్ళు కూడా ఉదయగిరి నుంచి ఈరోజు అన్ని పాఠశాలకు తోలుతామని తెలియజేశారు. మెయిన్గా ఆ బియ్యం వాళ్ళు సరఫరా చేసే వాళ్ళ వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అంతేగాని పాఠశాలలో ఎక్కడ కూడా లేకుండా ఉన్న పక్క స్కూల్ నుంచి మటుకు తెచ్చుకొని కొత్త బియ్యమే పెడుతున్నాం, కానీ పాత బియ్యం అంతా కూడా పక్కన పడేసేస్తున్నారు. అవేమన్నా పురుగులు బట్టి ఉండుంటాయి చూసి ఈ విధంగా భావించుకున్నారు. అంతేగాని పాఠశాలలో మటుకు మంచి బియ్యమే ఆహారంగా వడ్డించడం జరుగుతూ ఉంది.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.